కర్నూలు కాంగ్రెస్లో కార్యాలయ కబ్జా కల్లోలం అంట. ఏకంగా పార్టీ ఆఫీస్నే కబ్జా చేయబోతున్నారంట. కళా వెంకట్రావు భవనం పేరిట ప్రైవేట్ సొసైటీ రిజిస్ట్రేషన్ అనుమతి లేకుండానే వ్యవహారం కబ్జా కుట్రలో భాగమే అని నంద్యాల డీసీసీ అధ్యక్షుడు చెప్తున్నారు. కర్నూలు జిల్లా congress party కార్యాలయం కబ్జా వ్యవహారం కలకలంలో రేపుతుంది. కొండారెడ్డి బురుజు సమీపంలో కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయం ఉంటుంది. ఆఫీస్ ఉండే ముప్పై మూడు సెంట్ల స్థలం విలువ పదహారు కోట్ల పైమాటే. ప్రస్తుత డీసీసీ అధ్యక్షుడు పలిగెర మురళీకృష్ణ అధ్యక్షుడిగా ఏడుగురితో ప్రైవేట్ సొసైటీ రిజిస్ట్రేషన్ చేయించడం ఆ పార్టీలో కల్లోలానికి కారణమైంది. దీనిపై విచారణ చేసి నివేదిక ఇవ్వాలని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఆదేశించారు. దీంతో ఆ పార్టీ నేతలు గురువారం కర్నూలు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అటెండరు, స్వీపర్లకు సొసైటీలో పదవులు. ఎన్నికల ముందు ఎన్నికల ముందు వరకు వైసీపీలో ఉన్న కోడూరు మాజీ ఎమ్మెల్యే మురళీకృష్ణ ఆ పార్టీ టికెట్ రాకపోవడంతో కాంగ్రెస్లో చేరారు. గత ఐదు నెలలుగా డీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. డీసీసీ కార్యాలయ పరిధిలో పదిహేను దుకాణాల ద్వారా నెలకు ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు ఆదాయం వస్తుంది. ఏఐసీసీ, పీసీసీ అనుమతులు లేకుండా జిల్లా కాంగ్రెస్ కమిటీ తీర్మానం చేయకుండానే ప్రైవేట్ సొసైటీ రిజిస్ట్రేషన్ చేయటం, ఆఫీస్ ఆస్తులను దాని పరిధిలోకి తీసుకొచ్చి కబ్జా చేయాలనే కుట్రలో భాగంగానే మురళీకృష్ణ ఈ ఎత్తుగడ వేసినట్టు పార్టీలోని వర్గం ఆరోపిస్తుంది. కార్యాలయంలో పనిచేసే అటెండర్, స్వీపర్లకు కార్యదర్శి, ట్రెజరర్ వంటి కీలక పదవులు ఇస్తూ రిజిస్ట్రేషన్ చేయటం అనుమానాలకు తావిస్తుంది. కబ్జా ఆరో ఆరోపణలపై విచారణ తర్వాత షర్మిల ఆ పార్టీ నేత గిడుగు రుద్రరాజుకు అప్పగించారు. మురళీకృష్ణ పార్టీ ఆస్తులను సొంతగా రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు తక్కు తప్పు డాక్యుమెంట్ సృష్టించారని, అక్రమాలకు పాల్పడినట్టు తన దృష్టికి వచ్చిన షర్మిల పేర్కొన్నారు. అసలు ఏపీలో కాంగ్రెస్ పార్టీకే దిక్కులేదు, పార్టీ ఉందా లేదా అన్నట్టుంది. కాబట్టి వీళ్ళంతా ఏం చేస్తున్నారు, ఎలాగో ఇంకా పార్టీ ఇప్పుడు అప్పుడే ఇది జన్మలో మళ్ళీ ఏం వచ్చేయట్లేదు, మరి congress party ఆఫీస్ ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పి కబ్జా చేయడానికి ప్లాన్ చేశారు. మరి ఎంత షర్మిలాకి తెలియకుండానే జరిగిందా అని కూడా మాట్లాడుతున్నారు. మరి దీంట్లో చూడాలి మనం.